చూడండి, ఇక్కడట మన యొక్క దేహానట పాప సాధనములుగా ఉపయోగించుకోకుండా నీతి సాధనములుగా దేవునికి మనల్ని మనం మన మనల్ని మనమే దేవునికి అప్పగించుకోవాలట. అప్పగించుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనము కళ్ళారా చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పగించుకుంటేనే మనకు ఆశీర్వాదం, అప్పగించుకోకపోతే మనకు ఆశీర్వాదం అనేది లేదు. అప్పగించుకుంటేనే దేవుని యొక్క సారూప్యం మనలోకి వస్తుంది, లేకపోతే సారూప్యము మనలోకి రాదు. అప్పగించుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన మనల్ని కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో మలుస్తూ ఉంటాడు. మీరు ఎప్పుడైనా ఆ యూట్యూబ్లో కొట్టి చూడండి, కుమ్మరివాని పాత్ర తయారు చేసే విధానం అన్ని కొట్టి చూడండి. లేకపోతే జ్యోతిర్మయుడు అనేటువంటి పాట మీరు వినండి, వీడియో వీడియో సాంగ్ వినండి. ఆ వీడియో సాంగ్లో మట్టి పాత్ర తయారు చేసేటువంటి అనుభవాన్ని మనకు ఆ వీడియోలో మనకు చూపిస్తుంటాడు. అది పాత్రలో యజమాని చేయి తడి చేసి ఆ పాత్ర లోపల చేయి పెట్టి మలుస్తున్నప్పుడు ఆ మట్టి పాత్ర ఫౌల్డ్ అవుతుంటుంది, అంటే మడత పడుతూ ఉంటుంది. యజమాని పాత్రకి అర్హంగా ఇట్లా చేతిలో యజమాని ఇట్లా చేయి పెట్టి లోపల ఏ చేయి పెట్టి ఇట్లా మలచబడుతున్నప్పుడు ఈ రూపం వెడల్పు వస్తుంది. అయితే ఇక్కడ ఇది ఎంత ఎంత కింద ఎంత వెడల్పు అయితే ఉందో అదే వెడల్పుతోనే యజమాని తయారు చేసుకుంటూ వస్తాడు. ఆ వెడల్పుతోనే తయారు చేసుకుంటూ రావాలంటే యజమాని చేతికి ఆ మట్టి ముద్ద అప్పగించుకోవాలి. అర్థమవుతుందా? అలా అప్పగించుకుంటేనే నీతి సాధనాలుగా మన అవయవాల్ని నీతి సాధనాలుగా అప్పగించుకుంటేనే మన జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. పాపమునకు అప్పగించుకోకుండా నీతి సాధనాలుగా అప్పగించుకున్నటువంటి యోసేపు ఏమయ్యాడు? యోసేపు ఏమయ్యాడు? ఐగుప్తు దేశానికి ఏలికగా నియమించబడ్డాడు. అర్థమవుతుందా? తాను శోధింపబడుతున్నానన్న సంగతి తెలిసి కూడా ఎవరు లేరు, పాపం చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, ఎవరింట్లో లేరు, పాపం చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అన్ని అవకాశాలు ఉన్నా కూడా యోసేపు తన పవిత్రతను కాపాడుకోవటానికి తన జీవితాన్ని భ్రష్టత్వానికి అప్పగించుకోకుండా దేవుని నామ మహిమార్థమై జీవించడానికి యోసేపు ఇష్టపడ్డాడు. కానీ పొరపాటున పాపానికి అప్పగించుకోలేదు. హల్లెలూయా. హల్లెలూయా.